హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఈ విధంగా రాగి అంబలి చేసుకున్నామండి. దీన్ని ఆనియన్ తోటి పచ్చిమిర్చితోటి మనము టేస్ట్ చేయబోతున్నాము. ఇది ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. ముందుగా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి.
ముందుగా ఒక గిన్నె తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నానండి. దీన్ని గిన్నెలో వేసేసుకుంటున్నాను.
దీన్ని శుభ్రంగా కడిగేసుకుందాం.
బియ్యం వాష్ చేసేసుకున్నాక
హాఫ్ కప్పు బియ్యానికి one two three cups water పోసుకున్నానండి. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. బియ్యం నానుతుంది.
కుక్కర్లో మనం నానబెట్టుకున్న బియ్యము ఇలా పెట్టేస్తున్నామండి. సంగట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత ఈ సాల్ట్ ఒకసారి కలిపేసేయండి.
కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చామంటే మనకి లోపల అన్నం ఉడికిపోతుందండి. కుక్కరు విజిల్స్ వచ్చేసాక ఇలా లిడ్ తీసేస్తున్నామండి.
వచ్చు రైస్ అయితే ఉడికిపోయింది.
ఒక ముక్కాలు కప్పు రాగి పిండి అండి పైన వేసేసాను. పైన
ఇలా వేసేసాక గరిటెతో కానీ లేదా ఇలా ఒక తెట్టుతో కానీ మొత్తం అంతా ఈ విధంగా మనం వండుకున్న రైస్లో కలిసిపోయేటట్టు ఇలా కలిపేసేయండి అంతా.
ఇలా కలిపి
అర్ధ కప్పు బియ్యానికి నేను మూడు కప్పులు వాటర్ పోసుకున్నానండి. ఒక అర్ధ కప్పు రాగిపిండి వేసినా సరిపోతుందండి. కాస్త రాగిపిండి ఎక్కువ ఉంటేనే బాగుంటుందని నేను ఒక ముక్కాలు కప్పు రాగిపిండి వేసాను. ఇలా కలుపుకున్న తర్వాత కర్రకు ఉండేదంతా కూడా ఇలా మన సంగటిలోకి ఇలా వేసేసేయండి. తర్వాత ఈ మూత పెట్టేసి ఈ వేడి ఈ వేడి మీదనే అలా ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసేయండి. ఇంకా పొయ్యి మీద ఏం పెట్టాల్సిన పని లేదండి, అలా పెట్టేసేయండి.
ఇక్కడ సంగటికి మనము కుక్కరు మూత పెట్టి పెట్టుకున్నాం కదండి. ఇక మూత తీసేద్దాం. ఒకసారి తీసేసి ఈ గిన్నె బయటికి తీసుకోవాలండి. సంగటి బయటకు తీసేస్తున్నామండి. ఇలా తీసుకున్న సంగటిని ఈ తెడ్డుతోటి బాగా గెలికేసేయాలండి మొత్తము.
ఇలాగా అంతా కలిసేటట్టు మొత్తము కలిపేసేయండి. ఇలా అంతా మనము మిక్స్ చేసేస్తూనే మనకి సంగటి రెడీ అండి. ఇంకేం టైం పట్టదండి. ఒక గిన్నె తీసుకునేసి అంత తడి చేసుకునేసి మనము ఒక గరిటెతోటి మనకి దీన్ని కూడా గరిటెను కూడా ఒకరోజు తడి చేసుకోండి, మనకు అంటుకోకుండా ఉంటుంది. కావాల్సినంత సంగటి ఈ బౌల్లో వేసేసుకోండి. చేత్తో అయినా మీరు ముద్ద చేసుకోవచ్చండి. అలా కాలుతుంది కష్టం అనుకునే వాళ్ళు ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఇలాగ గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం తడి చేసుకొని ఈ విధంగా రౌండ్గా తిప్పేసేయండి. ఒక సైడ్ అంతా నున్నగా అయిపోతుందండి. మరలా చూడండి ఇంకొక సైడ్కి ఇలా పెట్టుకునేసి ఇంకొకసారి ఇలా తిప్పేశారంటే మీకు మంచి సంగటి ముద్ద తయారైపోతుందండి. ఈ విధంగా చేసి పెట్టుకుంటున్నానండి. ఇలానండి ముద్ద ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పెట్టామండి. ఇలాగా మూడు ముద్దలు అయ్యాయండి. ఇలా పెట్టుకునేసాను. మనం చేసుకున్న రాగి ముద్దలలో ఈ సంగటి ముద్ద ఒక ముద్ద తీసుకున్నామండి. దీంతో మనము అంబలు చేసుకోబోతున్నాము. అంబలు చేసుకోవడం అంటే ఏం లేదండి, ఈ సంగటిలోనే కాస్త కావాల్సినంత వాటర్ పోసుకోండి. మజ్జిగైనా పోసుకోవచ్చండి, ఇలా పెరుగైనా కూడా వేసుకోవచ్చు. కాస్త పెరుగు వేసుకోండి. దీన్నంతా బాగా ఇలా మెత్తగా కలిపేసేయండి. పొద్దునకి బాగా ప్రోబయోటిన్ దీనిలో మెండుగా వచ్చేసి బాగుంటుందండి. మనకి పులుస్తుందన్నమాట. ఇది గట్ హెల్త్కి మంచిదండి. బాగా కలిపేయాలండి, ఉండలు లేకుండా. కొద్దిగా వాటర్ పోసేస్తున్నామండి. వాటర్ పోసేసి దీన్ని ఇలా మూత పెట్టేసి మనము పిండి పర్ మనము పిండి పులిసేదానికి పెడతాం కదండి, అలాగనే ఇలా మూత పెట్టేసి నైట్ అంతా పెట్టేసేయండి. అంతేనండి. ఇక్కడ నైటు కలిపి పెట్టుకున్న సంగటి అంబలు తీసుకున్నామండి. చూడండి బాగా ఫర్మెంట్ అయి ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు పడినంత సాల్ట్ వేసుకుంటున్నాము. దీన్ని మరొకసారి కలిపేద్దాం.
ఇలా ఉంటే స్పూన్తో తినేదానికి వీలు ఉంటుందండి. మనం మజ్జిగ కూడా నిన్ననే వేసేసామండి కాబట్టి మనం నైటే మజ్జిగ కూడా వేసి పెట్టుకున్నాము కాబట్టి ఇప్పుడే మీ మజ్జిగ వేయాల్సిన పని లేదండి. దీన్ని బాగా కలిపేసుకుంటే మంచి వాసన వస్తుందండి. మీకు చిక్కగా ఉంది అనుకుంటే కాస్త పల్చగా వాటర్ పోసి కలుపుకోవచ్చండి. కాస్త మజ్జిగైనా కూడా వేసుకోవచ్చు. నేను పెరుగు దండిగానే వేసాను కాబట్టి ఇప్పుడు కాస్త వాటర్ పోసుకున్నానండి. దీన్ని ఇలా ఉంటే తాగేదానికి బాగుంటుందండి.
ఇలా కలుపుకున్న అంబల్ని ఒక బౌల్ తీసుకునేసి మీకు కావాల్సినంత ఇలా కలిపేసి పోసేసుకోండి.
దీన్ని ఒక గిన్నె తీసుకునేసి
లేదా అన్నిట్లో కూడా మనం కలుపుకోవచ్చండి. లేదంటే ఇలా కాస్త పక్కకు పోసుకొని అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా పోసేసుకున్నామండి.
ఇలా పోసుకునేసి పైన కాస్త ఆనియన్ ముక్కలు వేసుకోండి. పచ్చిమిర్చి బాగా నమిలి తినేవాళ్ళు ఉంటే ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. కాస్త కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అంటే ఇప్పుడు వేసుకుంటున్నాం కానీ అండి, పూర్వకాలంలో లేదండి. ఇలా ambali పోసుకునేసి ఇలా పచ్చిమిర్చి ఇట్లా పెట్టుకునేసి నంచుకొని తినేసేవాళ్ళము, అంతేనండి. ఈ విధంగా మేము ambali చేసుకొని తింటామండి. ఇది చల్లబరుస్తుందండి, కూల్ చేస్తుంది బాడీని. పైగా పొద్దున పూట తాగామంటే బాగా స్ట్రెంత్ కూడా ఉంటుందండి. ఇందులో ప్రోబయోటిన్ అన్నీ ఉంటాయి కాబట్టి గట్ హెల్త్కి కూడా మంచిదని పెద్దవాళ్ళు చెప్తారండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.